ఏపీలో ఎంతో ఉత్కంఠభరితంగా సాగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది ఏ పార్టీ కా పార్టీ లెక్కలు వేసుకుంటున్నారు. అయితే పొలిటికల్ ల్యాబొరేటరీ volga news సర్వేలో మాత్రం జనసేనకు తొమ్మిది సీట్లు వస్తాయని తేలింది. జనసేన గెలవబోయే ఆ సీట్లేంటో చూద్దాం. పిఠాపురంలో జనసేన అధినేత భారీ మెజార్టీతో గెలవబోతున్నాడని, అనకాపల్లిలో కొణతాల రామకృష్ణ, పెందుర్తిలో పంచకర్ల రమేష్ బాబు, యలమంచిలిలో సుందరపు విజయ్ కుమార్, కాకినాడ రూరల్లో పంతం నానాజీ, పి గన్నవరం గిడ్డి సత్యనారాయణ, నర్సాపురం బొమ్మిడి నాయకర్, తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాస్, అవనిగడ్డలో మండలి బుద్ధప్రసాద్ ఈ తొమ్మిది అసెంబ్లీ స్థానాలు జనసేన జెండా ఎగురవేస్తుంది అని. అయితే పొలిటికల్ ల్యాబొరేటరీ volga news సర్వేల్లో మాత్రం జనసేనకు తొమ్మిది సీట్లు వస్తాయని తేలింది. ఇందులో అవనిగడ్డలో పోటీ చేసిన మండలి బుద్ధప్రసాద్ టీడీపీ నుంచి జనసేనలో చేరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. బుద్ధప్రసాద్ని చంద్రబాబు జనసేనలోకి పంపించి జనసేన అభ్యర్థిగా పోటీ చేయించారు. అవనిగడ్డ ఒక్కటే కాదు, టీడీపీలో సీట్లు దక్కని వాళ్ళు ఏడుగురిని జనసేనలోకి పంపి జనసేన అభ్యర్థులుగా పోటీ చేయించారు. మొత్తానికి జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో తొమ్మిది సీట్లలో జనసేన గెలవబోతోందని మా సర్వేల్లో తేలింది.